హాయ్ హలో అందరికీ. రైతు అంటే ఎంతమందికి ఇష్టమో, ఇష్టమున్న ప్రతి ఒక్కరూ వీడియోని చూసి లైక్ చేయండి. మా మొలకలు ఏ విధంగా మొలిచినాయి అనేది కూడా కామెంట్ చేయండి. ఇంకా మొన్న మొలకలు అయితే పెట్టుకున్నామని చెప్పినా కదా, గింజలు కూరగాయల గింజలు మొత్తం అయితే మొలకలు అయితే వచ్చేసినాయి అన్నమాట. 20 గుంటల నేలల్లో 12 రకాల వెజిటేబుల్స్ అయితే పెట్టుకున్నా నేను. ఎందుకంటే ఇంకా కూరగాయల వ్యాపారం అంటే అన్ని రకాలు ఉంటేనే కదా వ్యాపారం అయితే ముందుకు సాగుతుంది. ఇంకా అందుకోసం అని చెప్పి నేనైతే 4 ఏళ్ళుగా అయితే కూరగాయలు అయితే అమ్ముతున్నాను. 4 కాకుంటే దగ్గర దగ్గర ఒక 6-7 సంవత్సరాల నుంచి వెజిటేబుల్స్ వ్యాపారం అయితే చేస్తాం మేము. మాకు మంచిగా లాభాలు వస్తాయి. మేము పండించిన పంటను మేమే అమ్ముకుంటాం, మేము ఎవరికి షేర్ చేయము. ఎందుకంటే మాకు వచ్చిన లాభం మాకే ఉంటుంది కాబట్టి మేమైతే ఎవరికి, నేను మా పండించిన కూరగాయలను అయితే మేము ఎవరికి ఇయ్యము. మేమే మనుషులు పెట్టి కోయించుకొని అయితే అమ్ముకుంటాను. ప్రతిరోజు కోత ఉంటుంది, అట్లనే రోజు క్యాష్ ఉంటుంది మన దగ్గర. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఎవరికైనా పనికి పోతామనుకోండి, వాళ్ళు చెప్పిన టైం వరకు అయితే పని చేస్తేనే కదా కూలిస్తారు. ఇది అట్లా కాకుండా మన సొంత కష్టం అంటే మనకు ఓపిక ఉన్నంతసేపు కష్టపడచ్చు. ఒకవేళ ఏదైనా ఇబ్బంది అయితే కూడా నిలిపేయచ్చు ఒకరోజు, ఏమి ఇబ్బంది అనేది ఉండదు మనకి. ఇంకా కాబట్టి నేను అందుకోసం అని చెప్పేసి వెజిటేబుల్స్ వ్యాపారమే చేస్తాం మేము. ఎక్కువ వెజిటేబుల్సే పెడతాము. ఇంకా వరి ఇట్లాంటివి అయితే సంవత్సరానికి ఒక్కసారే కదా పంట చేతికి వస్తుంది. 6 నెలలు 3 నెలలు గడిస్తే కానీ ఏ పంట కూడా చేతికైతే రాదు కదా. ఇంక ఈ కూరగాయలు అట్లా కాకుండా తొందరగా వస్తాయి మనకైతే. అందుకోసం అని చెప్పి మేము తొందరగా వస్తాయి అని చెప్పి ఇవే పెట్టుకుంటాము కూరగాయలే. వీటికి మందులు అయితే ఎక్కువ వాడాలి, కానీ రేట్లు కూడా అట్లనే ఉంటాయి. ఇంకా ఎండాకాలం కాబట్టి అన్ని గింజలు కూడా చూడండి ఎంత బాగా మొలకలు అయితే వచ్చేసినాయో. ఈ కూరగాయల వ్యాపారం అంటే మెయిన్ పచ్చిమిర్చి, టమోటా, వంకాయ ఈ మూడు ఉండాల్సిందే కంపల్సరీగా. ఈ మూడు లేకుంటే వ్యాపారం అనేది సక్రమంగా జరగదన్నమాట. వెజిటేబుల్స్లో ఇవి మూడే మెయిన్ కూరగాయలు అన్నమాట. ఈ మూడు ఉంటేనే వ్యాపారం కాబట్టి మేము ఇవి కూడా వాటితో పాటు అయితే పెట్టుకున్నాము. ఇంకా మా వీడియో నచ్చితే మీకు ఒక లైక్ చేయండి. పోతా పోతా టమోటా, వంకాయ, పచ్చిమిర్చి కూడా పెట్టుకునేసినాము. పచ్చిమిర్చి ఎవరైనా పెట్టుకునేటోళ్ళు ఉంటే ఇప్పుడే పెట్టుకోండి, ఎందుకంటే ఎండలు తక్కువ ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే చెట్టు కూడా బాగా వస్తుంది. ఇంకా కొద్ది రోజులు పోతే ఎండలు ఎక్కువైతే చెట్టు బతికే అవకాశాలు చాలా తక్కువ ఉంటాయి మళ్ళీ ఎండకి. ఇంకా అందుకని చెప్పేసి మేమైతే ఇప్పుడే పెట్టుకునేసినాము పచ్చిమిర్చి. ఇప్పుడనే కాదు, మేము ఎప్పుడూ కూడా వెజిటేబుల్స్తో పాటు కంపల్సరీ వంకాయ, పచ్చిమిర్చి కూడా పెట్టుకుంటాం మేమైతే. ఇంకా మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసుకోండి. రైతులందరూ కూడా, రైతు అంటే ఇష్టమైన వాళ్ళు కూడా లైక్ చేయండి.